నమస్కారం, కేనైన్ టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
ఈ రోజు తెలంగాణ సీడ్స్ కార్పొరేషన్ హెడ్ ఆఫీస్లో రైతు కమిషన్ చైర్మన్ కోదండరామరెడ్డి గారు నిర్వహించిన విలేకరుల సమావేశంలో పాల్గొన్న తెలంగాణ ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజ్ మరియు సీడ్స్ చైర్మన్ అన్వేష్ రెడ్డి, సహకార యూనియన్ చైర్మన్ మనాల మోహన్ రెడ్డి, రాల నాగేశ్వరరావు, నరసింహారెడ్డి, వివిధ రాష్ట్ర చైర్మన్లు హాజరు కావడం జరిగింది.
వ్యవస్థలన్నింటినీ కుప్పకూల్చేసింది. ప్రధానంగా వ్యవసాయ రంగం, నీటి వనరులు, రైతు సంక్షేమం, రైతు కూలీల ఆదాయం, గ్రామీణ ప్రాంతాల ప్రజలను పట్టించుకోకుండా కేవలం తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో అధికారం చేసిన ఆ ప్రభుత్వం అనేకమైన అవినీతి కార్యక్రమాలకు పాల్పడ్డది. దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడా జరగని రీతిగా అవినీతి పాల్పడమే కాకుండా తెలంగాణ ప్రాంతంలో రైతు తన భూమి గురించి ఆరాటపడతాడు. ఎప్పుడు తన భూమి తన పేరుతో లేదు అని అంటే చాలా ఆవేదనతో గురవుతాడు. మీరు చేసిన రెండు వేల పదిహేడు రెవెన్యూ రికార్డుల ప్రక్షాళన పేరుతో చేసిన నిర్వాకం, ఒక విదేశీ కంపెనీకి రికార్డుల నిర్వహణ అప్పచెప్పడం, దాని పేరు ధరణి అని పెట్టడం, చివరికి రెండు వేల ఇరవైలో చట్టం తీసుకొస్తే దాంట్లో కనీసం రూల్స్ కూడా ఫ్రేమ్ చేయకపోవడం, దాదాపుగా ఇరవై మూడు లక్షల కుటుంబాల రైతులు మీరు అధికారం కోల్పోయేటప్పటికీ బజార్న పడ్డారు. ఇంత పెద్ద కుంభకోణంలో రహస్యం ఏమిటంటే, మీరేదో ప్రజలకు మేలు చేసి భూమి హక్కు కల్పించడానికి చేయలే. ఈ ధరణి అనేది విదేశీ కంపెనీ.